Hi friends, welcome to my channel. ఈరోజైతేనే బ్రెడ్ జిలేబీ ఎలా చేయాలో షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, స్వీట్గా, జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. రెండు వీడియోలకి అయితే వెళ్దాం. ఇక్కడైతే నేను ఒక 8 స్లైసులు మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కప్పు నిండా షుగర్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఈ షుగర్ అంతా ఇందులోకి వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని లేత పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. గులాబ్ జామ్ కంటే కొద్దిగా తిక్కుగా వస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి లేత పాకం వచ్చే వరకు. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా వస్తే సరిపోతుంది. కొద్దిగా తిక్కుగా రావాలి, ఎక్కువ పలచగా అయితే ఉండకూడదు. ఎందుకంటే మనం బ్రెడ్ వేసినప్పుడు మెత్తగా అయిపోతుంది. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. కలర్ కోసం కొద్దిగా యాలక్కల పొడి వేసుకొని బాగా ఇలా తిప్పేసుకొని స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే మనం బ్రెడ్ని ఇలాంటి ఒక గ్లాస్ కానీ ఒక బాటిల్ మూత కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ సైడ్ అంతా తీసేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అన్నీ ఇక్కడ చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూడండి అన్నీ ఇక్కడ రౌండ్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మిగతా కూడా అన్నీ అయితే కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాంటి బిస్కెట్ కట్టర్ కానీ ఇంకేదైనా చిన్న మూతలు ఉంటే ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి జిలేబీ షేప్లో. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. ఇప్పుడు అవన్నీ మనము ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. అన్నీ ఒక్కొక్కటి ఇందులో వేసుకొని లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మనకి కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒకటి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలర్ చేంజ్ అయితే మనకు చూడటానికి బాగుంటుంది. లైట్గా చూడండి ఇలాంటి కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి క్రిస్పీగా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పాకంలోకి మనం కాల్చుకున్న బ్రెడ్ జిలేబీల్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని వెంటనే తీసేసుకోవాలి. అలాగే ఉంచామనుకో మెత్తబడిపోతుంది. ఒక్కొక్కటి షుగర్ పాకంలో వేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. పైన క్రిస్పీగా, జ్యూసీగా, స్వీట్గా చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు 10 మినిట్స్ కూడా పట్టదే విధంగా చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా చల్లేసి.